హలో అండి, మంచి టిప్స్ మీ ముందుకు వచ్చాను. అల్లం మనం పట్టినప్పుడు ఎంత ఫ్రెష్గా, ఎంత రుచిగా రంగు మారకు రంగు ఉంటుందో అదే అయిపోయేంత వరకు అదే రంగు అదే రుచి ఉంటుందండి. నేను చెప్పే టిప్స్ మీరు ఫాలో అవుతే మన ఇంతవరకు అల్లం సులువుగా తీసుకోవటం ఇంతవరకు మనకు తెలియదండి. ఇదిగో అండి, మనం అల్లం నానబెట్టి మనం గీకి ఆ చేతులంతా మంట పుడతాయి కదండి. ఈ పీలర్ మన ఇంట్లో ఉన్నా కూడా మనకి ఇంతవరకు తెలియలేదు. ఈ పీలర్తో మనం అర కేజీ, కేజీ, రెండు కేజీలైనా సులువుగా మనం ఈ పొట్టు అనేది తీసుకోవచ్చండి. చక్కగా పోతుందండి, త్వరగా అయిపోతుంది పని కూడా. ఇన్ని రోజులు మనకి ఈ ఈ టిప్స్ తెలియక చాలా బాధపడ్డామండి మనం ఈ వీడియోలో. అందుకే నేను ఈ టిప్స్ మీకు తెలియజేస్తున్నానండి. అందుకే ఈ వీడియో చేశాను. మీకు తప్పకుండా నచ్చిద్దని అనుకుంటున్నానండి. నచ్చితే మాత్రానికి తప్పకుండా లైక్ చేయండి. చూడండి ఎలా పొట్టు పోయిందో. అదేవిధంగా ఎల్లిపాయలు కూడా అండి, మనం ఎల్లిపాయ గడ్డలు ఇలా తొడ ఉంటుంది కదండి, ఈ తొడని ఇలా కట్ చేసుకొని మన దగ్గర ఈ పీలర్ ఉంటుందండి. ఈ పీలర్తో మనం ఇలా అన్నామంటే చక్కగా పాయలు పాయలుగా వచ్చేస్తాయండి. ఈ ఈ పావు కేజీ రెండు రెండు నిమిషాలలో చక్కగా పాయలు పాయలుగా తీసేసానండి. ఇలా చాలా త్వరగా అయిపోయిందండి. ఇంతవరకు మన ఇంట్లో ఉన్న ఈ పీలర్స్ని మనం మనకి ఈ టిప్స్ అనేది తెలియదని తెలియలేదు కనుక నేను ఇప్పుడు ఈ వీడియోలో పెట్టానండి. తప్పకుండా చూసి ఈ టిప్స్ మీరు పాటించండి. చేతులు మంట పుట్టవు, త్వరగా అయిపోతున్నాయండి అల్లం పట్టడం. ఇలా సన్నగా ముక్కలు కట్ చేసి నేను ఎల్లిపాయ పొట్టు అయితే తీయట్లేదండి. పొట్టు తీయపోయినా కూడా చాలా మెత్తగా ఉంటుంది అల్లం. ముందుగా నేను మిక్సీ జార్లో అల్లం ఎల్లిపాయలను వేసి ఇలా మిక్సీ పట్టాను. ఒక ట్రిప్పు ఒక ట్రిప్ పట్టిన తర్వాత ఆపేసి దీంట్లో రెండు గరిటెల నూనె పోయాలండి. ఇదేనండి, ఈ రెండు గరిటెల నూనె పోస్తే అసలు రంగు మారదు, రుచి కూడా అలానే ఉంటుందండి. చాలా చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. మీరు తప్పకుండా ఈ ఆయిల్ అనేది మీరు వేయండి. చూడండి, పసుపు వేసాను, సాల్ట్ వేసాను, ఆయిల్ మాత్రం కంపల్సరీగా వేయండి. అప్పుడే మీరు చూడండి రుచి మారదు, రంగు మారదు అనమాట. ఇలా మొత్తం మెత్తగా చూడండి, తొడాలున్నా కూడా ఎంత మెత్తగా అయిందో. నేను పొట్టు తీయకపోయినా కూడా ఎల్లిపాయలు చాలా మెత్తగా అయిపోయిందండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఈ టిప్స్. చూడండి, ఇలా మనం గాజు సీసాలోనే పెట్టుకోవాలండి అల్లం అనేది. అప్పుడే చాలా మంచిగా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది, రంగు కూడా కలర్ కూడా మారదనమాట. ఆయిల్ వేసాం కాబట్టి ఇంకా ఫ్రెష్గా రుచిగా ఉంటుందన్నమాట. అప్పటికప్పుడు వేసిన అల్లం టేస్ట్ అనేది కూరలో వస్తుందన్నమాట. మీకు నచ్చితే మాత్రానికి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్స్ తెలియచేయండి.